Hi friends, welcome to V R Vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు మన వ్లాగ్ ఏంటంటే మేమంతా కూడా బెంగళూరుకి బయలుదేరామండి. సో ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి జర్నీ స్టార్ట్ చేస్తే నైట్ దాదాపు టెన్ థర్టీకి బెంగళూరులోకి అయితే ఎంటర్ అయినామండి. కానీ అక్కడి నుంచి మేము వెళ్ళాల్సిన ప్లేస్కి నైట్ ట్వెల్వ్ థర్టీ అయింది. కానీ ఇక్కడ చూడండి, ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ ఆ టైంలో కూడా ఎంత హెవీ ట్రాఫిక్ ఉందంటే అసలు ఇక్కడ డే నైట్ రెండు కూడా తేడా ఏం లేదేమో అన్నంతగా ఉందండి. ఇక్కడ మేము మా ఆయన ఫ్రెండ్స్ అన్న వాళ్ళు అందరూ కలిసి త్రీ ఫ్యామిలీస్ వచ్చినామండి. సో ఇక్కడ నైట్ ఏమైందంటే మేము వెళ్ళాల్సిన ప్లేస్ కంటే ముందు జస్ట్ ఒక్క లైన్ మేము మిస్ అయినందుకు దాదాపు వన్ అండ్ హాఫ్ అవర్ అయితే మరి ఆ ప్లేస్కి వెళ్ళడానికైతే టైం మాకు బాగా వేస్ట్ అయిందండి. అంటే ట్రాఫిక్లో యూటర్న్ చేసుకోవడము లేదా నెక్స్ట్ నెక్స్ట్ లైన్లో తిరగడము అట్లంతా ఏం ఉండదు కదా. సో సిటీ అనేది ఎలా ఉంటుంది అని ఫస్ట్ టైం బెంగళూరుకి వెళ్ళిన తర్వాత ఈ ఎక్స్పీరియన్స్ అయితే జరిగిందండి. సో ఫైనల్గా ట్వెల్వ్ థర్టీకి అయితే మేము వెళ్ళాల్సిన ప్లేస్కి రీచ్ అయినామని చెప్తున్నాను కదా. సో వదిన వాళ్ళ కజిన్ వాళ్ళ ఇంటికైతే వెళ్ళామండి నైట్. మేము పిల్లలు అంతా కూడా అక్కడే స్టే చేసాము. కానీ మా ఆయన ఫ్రెండ్స్ మాత్రం దగ్గరలోనే రూమ్ తీసుకున్నారు. సో ఎర్లీ మార్నింగ్ అంతా కూడా ఫ్రెష్ అప్ అయ్యి ఎక్కడికి వెళ్ళాం, ఎందుకోసం వెళ్ళాం అనేది మాత్రం నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తానండి. ఇక్కడ ఒక విషయం అయితే బాగా అర్థమైందండి. మనం ఏమనుకుంటామంటే సిటీలో అట్లుంటుంది ఇట్లుంటుంది అనుకుంటాం కదా, కానీ ఇక్కడ ఈ సిటీలో కొద్దిగా ట్రాఫిక్ మనకి ఒక ten to fifteen minutes traffic jam అయితేనే అబ్బా ఇంతసేపు అనుకుంటాం. కానీ ఇక్కడ ఆల్మోస్ట్ ఎంప్లాయీస్ అనేవాళ్ళు ఒక్కసారి ట్రాఫిక్ జామ్ అయిందంటే టూ టు త్రీ అవర్స్ వరకు కూడా ఎంత స్ట్రగుల్ పడతారనేది ఇక్కడికి వచ్చిన తర్వాత ఎక్స్పీరియన్స్ అయితే కానీ తెలియలేదండి. కానీ ఇక్కడ ఈ బిల్డింగ్స్ ఇవన్నీ చూస్తే చాలా బాగా అనిపించింది. సో బెంగళూరు అంటే ఎంతైనా సిటీ కదా అండి. ఇక్కడైతే మేము Bengaluru and Mysore two days plan అయితే వేసుకున్నామండి. సో ఈరోజు సాటర్డే వీకెండ్ కావడంతో ట్రాఫిక్ అనేది ఇంకా చాలా ఎక్కువగా ఉంది. సో ఇక్కడ చూడండి, ఇది నైట్ ట్వెల్వ్ ఆ టైంలో అని చెప్తున్నాను కదా. ఈ టైంలో కూడా ట్రాఫిక్ అనేది దాదాపు త్రీ టు ఫోర్ కిలోమీటర్స్ వరకు కూడా ట్రాఫిక్ అయితే జామ్ అయిందండి ఆ సైడ్. కానీ మేము వెళ్ళాల్సిన రూట్లో అయితే పర్లేదు అనిపించింది. So next early morning night one o'clock తర్వాత ఇంకా త్రీ టు ఫోర్ అవర్స్ మాత్రమే పడుకునేకుంది. నెక్స్ట్ ఎర్లీ మార్నింగ్ ఫైవ్కే లేచి నెక్స్ట్ మేమైతే ప్లాన్ చేసుకున్న ప్లేసెస్కి అయితే వెళ్ళాలనుకున్నాం. సో ఎందుకోసం బెంగళూరుకి వచ్చినాము, టూ డేస్కి ఏమేమి ప్లాన్ చేసుకున్నాము, మెయిన్ రావడానికి రీజన్ ఏమి అనేది నెక్స్ట్ వీడియోలో చూసేద్దాం. ఇంతకీ ఏమేం ప్లేసెస్ చూసినామో నెక్స్ట్ వీడియోలో చెప్తానన్నాను కదా. సో మీరు అంతలోగా బెంగళూరులో చూడాల్సిన ప్లేస్లు ఏమున్నాయో గెస్ చేసి కమెంట్ బాక్స్లో కమెంట్ చేసేయండి మరి.
ఈ బెంగళూరు ట్రిప్కి సంబంధించిన మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. Thank you friends, thank you for watching.